Arimilli Radha Krishna గారు గతంలో ఎమ్మెల్యేగా ఉండగా తణుకులో Tanuku నియోజకవర్గంలో అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనులు చేశారు. Tanuku మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ గెలిచింది. అలాగే నియోజకవర్గంలో రాష్ట్రంలోనే సెకండ్ ప్లేస్ లో Arimilli Radha Krishna గారు గెలిచిన కాడి నుంచి కూడా సుమారు రెండు మూడు వందల కోట్ల రూపాయలతో Tanuku Tanuku నియోజకవర్గం బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి సాధించడం జరిగింది. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ ఈవేళ Tanuku పట్టణానికి పది కోట్ల రూపాయలు కేటాయించారు. పలానా పని చేసేవని అనడానికి సరైన ఐడెంటిఫికేషన్ లేదు. ఈ దౌర్భాగ్యం Tanuku పట్టణ ప్రజలు అనుభవిస్తున్నారు. దోమల బాధలు, డ్రైన్లు పూడిపోయి దోమలు విపరీతంగా పెరిగిపోయి ఈవేళ అనేక వందల వేల మంది బాధపడుతున్నారు. Tanuku పట్టణంలో మున్సిపల్ ఎలక్షన్లే ఆఫ్ చేయడం వల్ల లక్ష మంది ఒక్కళ్ళు కోర్టులో వేస్తే లక్ష మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈవేళ Arimilli Radha Krishna గారి సారథ్యంలో Tanuku పట్టణం కానీ రాష్ట్రం కానీ నారా chandrababu naidu గారి యొక్క నాయకత్వంలో, ఇక్కడ Arimilli Radha Krishna గారి నాయకత్వంలో ఒక బ్రహ్మాండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ రాధాకృష్ణ గారు మంచివాడు, సహృదయుడు, నిమ్మలమైన వ్యక్తి, నిరాడంబరమైన వ్యక్తి. సింగపూర్లో అనేక ఆదాయం, లక్షల ఆదాయం వస్తున్న దాన్ని మానేసుకుని ఇవాళ Tanuku పట్టణ నియోజకవర్గంలో నిరంతరం కూడా ప్రజలకు సేవ చేస్తూ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి అఖండ మెజార్టీతో Tanuku పట్టణ ప్రజలు ఈవేళ రాధాకృష్ణ గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రజెంట్ ఇప్పుడు ఎవరిని నెగ్గాలనుకుంటున్నారు మీరు?
ప్రజలు Arimilli Radha Krishna గారు, అలాగే janasena పార్టీ pavan కళ్యాణ్ గారు కూడా సమర్థవంతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇబ్బందులు ఉన్నప్పుడు chandrababu naidu గారికి బ్రహ్మాండమైనటువంటి ఆయన మద్దతు తెలియజేసి అండగా ఉండి ఈవేళ వాళ్ళిద్దరు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తి మెజారిటీతో అటు chandrababu naidu గారు ఇటు pavan కళ్యాణ్ గారు కూడా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ సాధించి ప్రజలకు అందుబాటులో ఉండి అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక పనులు ఇటు పోలవరం ప్రాజెక్టు కానీ అమరావతి కానీ పునర్నిర్మాణం జరుగుతుందని ఈ రోజున మేము ఒక Indian citizen, Tanuku A P citizen గా నేను మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను, తెలియజేస్తున్నాను.